ఈరోజు మనం నాగనాథేశ్వర కోనకు వచ్చాం. ఈ నాగనాథేశ్వర కోన కాజీపేటకు అతి దగ్గరలో ఉంటుంది. ఈ ఆలయానికి దాదాపు 300 సంవత్సరాల చరిత్ర ఉంది. మిగతా విషయాలు స్వామివారు చెబుతారు, పదండి విందాం.
300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. స్వామివారి ముఖాన సర్పాకారం ఉంటుంది ఇక్కడ, అందుకే నాగనాథేశ్వరుడు అని పేరు. స్వయంగా వెలిసినటువంటి జన్యము. స్వామివారి కుడివైపున గంగ అంటే కొలను, ఎడమవైపున అమ్మవారు పార్వతీదేవి. స్వామివారికి గర్భగుడి కానీ కోనేరు కానీ మన కొబ్బరి చిప్ప ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది. స్వామికి పురాతనంలో నాగదేవతలు కోనేట్లో స్నానం చేసి సేవలు అందించేటువంటి వారు. ఇక్కడ 12 శిరస్సులో నాగేంద్రుడు స్వామివారికి పడగ విప్పి సేవ చేసేటువంటి వారు. స్వామివారి దగ్గర మహాశివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు అఖండలం తీసుకెళ్ళి ఎదురుగా రూమ్ ఉంది, ఆ రూమ్ దగ్గర స్తంభం పైన అఖండలం ఉంచి వచ్చి కళ్యాణం చేస్తారు. ఈ కళ్యాణం అయిపోయినంత వరకు అక్కడ స్వామివారి జ్యోతి వెలుగుతూనే ఉంటుందన్నమాట. ఇక్కడ కార్తీక మాసం మహాశివరాత్రి పర్వదినాలు బాగా జరుగుతాయి.
12 శిరస్సుల నాగేంద్రుడు ఈ స్వామివారిని పూజించేవారిని మనకు తెలుస్తూ ఉంది.
ఉంటారు, ప్రతిరోజు ఉంటారు.
స్వామి చెప్పినట్టుగా గర్భాలయం మొత్తం కొబ్బరి చిప్ప ఆకారంలో ఉంటుంది. మీరు బాగా గమనించండి. ఇప్పుడు మనం ఈ ఆలయంలో ఉన్న పార్వతీమాతను దర్శించుకుందాం.